హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజైతే మళ్ళీ ఒక టిప్పుతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజైతే దొండకాయల్ని ఈజీగా ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు దొండకాయల్ని ఏ విధంగా మనం తీసుకోవాలనేది అయితే చెప్పబోతున్నానండి. ముందుగా దొండకాయల్ని ఇలా పొడువు పొడువుగా ఉన్నవైతే తీసుకున్నారనుకోండి, దాంట్లో ఎక్కువగా ఇత్తులు ఉండవు. అలాగే మనకి కట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఈ దొండకాయలు ఇలా పొడవువి గట్టిగా ఉన్నవి తీసుకున్నామనుకోండి, కనీసం మూడు నుంచి నాలుగు రోజుల వరకు అయితే మనకి పండు వారం అనమాట. మంచిగా గట్టిగా ఉంటే అప్పుడు మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కట్ చేయడానికి కూడా చాలా ఈజీగా కట్ అవుతుందన్నమాట. లాస్ట్ టైం అయితే నేను చాపర్ తోటి కట్ చేసేసానండి. అంటే మనకి ఫోర్ ఫైవ్ పీసెస్ ఎలా కట్ చేసుకోవాలనేది అయితే మన షార్ట్లో ఉంది వీడియో, దాంట్లో చూడొచ్చు మీరు. ఇప్పుడైతే నేను ఫ్రై కోసం అని చెప్పేసి అయితే పెద్ద పెద్దగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయల్ని తీసుకున్నాను. విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనము దీనిని మంచిగా కట్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. ముందుగా దొండకాయల్ని మంచిగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని ఒక స్ట్రైనర్లో వేసేసుకొని నీళ్ళు పూర్తిగా వెళ్ళిపోయాక ఇప్పుడు సైడ్లో ఉన్న ముచ్చుకల్ని కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను చూడండి. మనము బోర్లించి కట్ చేసేసుకున్నాం అనుకోండి, అంత ఈజీగా కట్ అవ్వదన్నమాట. ఇప్పుడు దొండకాయల్ని రెండు భాగాలుగా కట్ చేసేసుకుంటున్నానండి. రెండు భాగాలుగా కట్ చేసేసుకొని దొండకాయల్ని మనము బోర్లియకుండా ఇలా మనం తెరిచేసేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ మీకు పొడవుగా ఇష్టం లేదనుకోండి, సేమ్ ప్రాసెస్లో దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఫ్రై కాబట్టి మనకి చాలా బాగుంటుందండి. అలాగే మనము ఇక్కడ సన్నవి పొడవువి తీసుకున్నాం కాబట్టి దీంట్లో ఇత్తులు ఎక్కువగా ఉండవు. మనకి పెళ్ళిళ్ళల్లో ఏదన్నా ఫంక్షన్లలో ఇలా పొడవు పొడవుగా కట్ చేసి డీప్ ఫ్రై చేసేసి దొండకాయ ఫ్రై అని చేస్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. దానికోసం అని చెప్పేసి అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని కిలోలైనా కూడా కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, బోర్లించి కట్ చేసేస్తుంటే నాకు అంత రావట్లేదు. అలాగే మనం ఇలా తెరిచేసి కట్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఎన్ని కిలోలైనా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చాలామందికి కత్తిపీట కూడా అలవాటు ఉంటుందండి. కత్తిపీట కంటే కూడా ఈజీగా మనం ఇలా చాపింగ్ బోర్డు పైన కూడా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది. చూపించాను కదండి, ఒక దొండకాయ సగం ముక్కలో మనము కనీసం మూడు నుంచి నాలుగు ముక్కలుగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, కూర వండుకున్నా ఫ్రై చేసుకున్నా కానీ మనకి ఇత్తులున్నా కూడా ఎక్కువగా బయట పడవన్నమాట. మరీ ఎక్కువగా సన్నగా కట్ చేసామనుకోండి, దాంట్లోంచి ఇత్తులన్నీ బయటికి వచ్చేసి కూర అంతా కూడా ఇత్తులు ఇత్తులుగా అవుతుంది. అలాగే డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఇత్తులన్నీ కూడా నూనెలో పడిపోయి నూనె అంతా కూడా వేస్ట్ అవుతుంది, మనకి అంత బాగుండదు.
అదే మనము రెండు మూడు ముక్కలు కట్ చేసామనుకోండి, తినేటప్పుడు కూడా ముక్క అనేది మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను శనగపప్పు కూర, శనగపప్పు ఇంకా దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ముద్ద కూరలాగా చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పొడవుగా ఉంటుంది, ఇంకొకటి పొట్టి దొండకాయ వస్తుంది, ఇంకొకటి ఏమో ఆంధ్ర దొండకాయ అనేసి వస్తుందన్నమాట. అది కొంచెం లావుగా ఉంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ ఎక్కువగా మనకి రాదు అది. మనకి ఇక్కడ తెలంగాణలో అయితే ఇలాంటి సన్నగా పొడవుగా ఉన్నవి, లేదంటే కొంచెం లావుగా ఉన్నవి వస్తాయన్నమాట. ఇవి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఫ్రై కానీ కూర కానీ చేసుకోవచ్చు, లేదంటే టమాటా వేసి కూడా మనం దీనిని కొంచెం గ్రేవీ లాగా వండుకోవచ్చు. మసాలా వంకాయ ఎలా వండుతారో అలా కూడా ఇలా దొండకాయతోటి చేసుకుంటారనమాట. దొండకాయ కూడా చాలా మంచిదండి హెల్త్కి. మీకు కూడా నచ్చితే ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. ఇలా నేను సన్నగా పొడువుగా కట్ చేసేసుకున్నాను, చూసారు కదా, ఒక టెన్ మినిట్స్లో కట్ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఈ టిప్ని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి.